జూబ్లీహిల్స్లో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని నిండా ముంచిన మన ముఖ్యమంత్రి, ఆయన అనుచర మంత్రులంతా. అదేంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిండా ముంచడం ఏంటి అని అనుమానం రావచ్చు. జనరల్గా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయి ఏ రాష్ట్రం పోయి ప్రచారం చేసినా ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడింది తప్ప ఎక్కడ గెలవలేదు. ఆ నోటి దురద భయంకరమైన దురద. ఆ నో ఆ మాట్లాడిన మాట, ఆ వాసన ఎక్కడి దాకా పోతే అక్కడి దాకా కంపే కనపడుతూ ఉంది. అది నవీన్ యాదవ్ కూడా తగిలింది. ఆయన మంత్రులు కూడా రావడం రావడమే ఇద్దరు మంత్రులు ఏం చెప్పారు, జూబ్లీహిల్స్కి వచ్చేసి భర్త చనిపోయి ఇవాళ పోటీ చేస్తున్న సునీతని ఆమె ఏడుపు నటన అని, ఏడుపు రాజకీయం అని, పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడారు. మానవ మాత్రులు మన ఇళ్ళలో కూడా ఎవరైనా చనిపోతే భార్యలు కానీ కుటుంబం కానీ ఏడవరా? ఆ విధంగా ఒక ఆడపిల్లని మాట్లాడవచ్చా? భర్త చనిపోయినా ఆమె ఏడుస్తే ఆ ఏడుపును కూడా వక్రీకరించి మాట్లాడితే ఎంత తప్పు? వాళ్ళు మాట్లాడారు. సరే, ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటి? అన్ని బూతులే. బూతులలో పిహెచ్డి చేసినట్టున్నాడు ఆయన. బూతులు తిట్టడమే గొప్పతనం అనుకుంటే ఎవడైనా తిడతాడు. ఆయన తిట్టడం ఏంది? తిట్టిన తిట్టి తిట్టకుండా అరవై నిమిషాల్లో అరవై తిట్లు తినొచ్చు, బ్రహ్మాండంగా తిట్టొచ్చు. అది గొప్పతనమా? అది లాభమా? అక్కడికి వచ్చేసే ఆ చెత్తను చూసి పది సంవత్సరాల క్రితం చెత్త, అప్పుడు కేటీఆర్ పని మన మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఉన్న చెత్త అని చెప్పే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మున్సిపల్ మంత్రి రేవంత్ రెడ్డి అంటే అప్పటి చెత్త ఇప్పటిదాకా ఉందా? మరి ఇది ఇప్పటి చెత్త కాదా? అప్పుడున్న చెత్త ఉంటే చెత్త మంత్రి అయినప్పుడు ఇప్పుడు చెత్త ఉంటే ఆయన చెత్త మంత్రి కాడా? నోటికి ఏది వస్తే అది కొట్టేయండి, కొట్టేయండి, చంపేయండి, గుద్దేయండి, వేసేయండి. ఇది ఏమి లక్షణాలు? ఏం ముఖ్యమంత్రివి? ఆ మాటలేంటి? ఆ అసలే నవీన్ యాదవ్ కుటుంబాన్ని, అది రౌడీ షీటర్ కుటుంబాన్ని ప్రచారం జరుగుతున్న ఈ సమయంలో మావాడు మంచోడు, మా పార్టీ మంచిది, మేము రౌడీలం కాదు అని చెప్పుకోవాల్సింది పోయి మేము ఇంతే, మా పని ఇంతే అని చెప్పేస్తే ఎలా అవుతుంది? అది ఒక ఫ్రస్ట్రేషన్, ఓడిపోతాం అనే భయం ఒకటి కలిగిందని ప్రజల్లో కనిపించదా? దాన్ని బట్టేసి మనకు అర్థమవుతుంది ఏముంది, కాంగ్రెస్ ఓటమి అంచుల్లో ఉంది, ముఖ్యమంత్రికి భయం పట్టుకుంది, ఈ అసెంబ్లీ ఎన్నికలు పోతే ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రిని మారుస్తారనే ఒక భయం పట్టుకుంది. ఆ భయంలోనే, ఫ్రస్ట్రేషన్లోనే ఈ మాటలని మాట్లాడుతున్నాడు అనే విషయం ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది.